హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారము పుంగనూరు సంత ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడ హెచ్ఎఫ్ జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే వస్తాయి. అలాగే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి, చాలా దూరాల నుంచి ఇక్కడికి వచ్చి ఆవులు కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఆవుల రేట్లు అయితే చెప్తారు, కానీ ఫిక్స్డ్ అయితే ఉండవు, మాట్లాడుకుంటే రేట్లు తగ్గిస్తారు. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు ఏ విధంగా ఉండేది అడిగి చూద్దాం. చాలా రోజులైంది సంతకు వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ RK explorer journey ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అలాగే లైక్ చేయండి. తెలియని వాళ్ళకు ఈ ఛానల్ను కొద్దిగా షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ వచ్చేసి నాటి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రాత్రి ఈనట్టు ఉన్నాయి. మరి రైతును అడిగి చూద్దాము రేటు ఏమట్టుకు చెప్తాడు. నాటి ఆవు ఏం చెప్పినా పెద్దన్న?
40 చెప్తాను.
40. పాలు?
పాలు 5.
5. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత. అది రెండో ఈత అంట. పూట మీద 5 లీటర్లు అయితే పాలు ఇస్తుంది అని చెప్తున్నాడు నాటి ఆవు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. జెర్సీ ఆవు 60,000కి అయితే చెప్పాడు. 60,000 బేరం అయితే వాళ్ళు రైతులు అయితే చెక్ చేస్తున్నారు. చూస్తారు కదా. నమస్తే బ్రదర్. అదే వాళ్ళే చెక్ చేస్తున్నారు. బేరం అయితే 60,000 చెప్పారు. మరి ఇంకా బేరం మాట్లాడుకుంటే మరి రేట్లు ఏమట్టుకుండేది తెలుస్తుంది అన్నమాట. ఆవు దూడ కలిపి మనకు పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఆవు వచ్చేసి వాళ్ళు బేరం అయితే చేస్తున్నారు. ఓకే, ఈ జెర్సీ ఆవు వచ్చేసి 45,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి పూట మీద 5 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బేరం అయితే చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే మనకు బ్రదర్ అయితే తీసుకొస్తాడు.
ఇది 6 బొత్త, ఇది 4 బొత్త.
ఇది జెర్సీ 4 బండ్లా? జెర్సీ 4 బండ్లు. ఇది హోలిస్టన్?
ఇది వచ్చి 6 బళ్ళు.
6 బండ్లు. ఆవులు అయితే బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి.
జత 90,000.
జత 90,000 మీద చెప్పిన. ఆవులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. జత మీద వచ్చేసి 90,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఎంత ఉంటాయినా పాలు?
ఇది 7-7 పిండిందినా.
ఇది హోలిస్టన్ 7-7. ఇది తొలిసూరేనా? ఇది తొలిసూరు. ఇది వచ్చేసి తొలిసూరు అనమాట. ఇది వచ్చేసి 7-7 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు. జత మీద వచ్చేసి 90,000గా అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, రేట్లు మాట్లాడుకుంటే తగ్గిస్తారు బ్రదర్ వచ్చేసి. ఇది వచ్చేసి తొలిసూరు పడ్డ ఆవులు అయితే బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఈ రెండే నాన్న?
ఇక్కడ కూడా బ్రదర్వే అనమాట. ఈ హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్, అది వచ్చేసి జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే మనకు ఇవి కూడా రేట్లు అడిగి చూస్తాము. ఏం చెప్పినారు బ్రదర్?
ఇది 62 చెప్తాను.
ఇది 62,000. పాలు
పాలు తులసూరులో 7 ఇచ్చింది.
7-7 ఇచ్చింది. తొలిసూరు వచ్చి 7-7 లీటర్లు అయితే ఇచ్చింది అని చెప్తున్నాడు.
ఇది రెండో.
ఇప్పుడు సూడా ఇది 10 రోజులు టైం అయితే ఉంది అని చెప్తున్నాడు.
సూట్ 10 రోజులు టైం ఉంది.
ఇది జెర్సీ హెచ్ఎఫ్ ఇది 79.
అది 79 చెప్తున్నాను.
సూడేనా అది కూడా?
సూటిదన్న, ఒక 20 రోజులు టైం ఉంది. 10 10 ఇచ్చింది.
ఈ పూటకు 10-10 లీటర్లు. ఇది ఎన్నో ఈత?
ఇది రెండో అవుతున్నా.
ఇది రెండో ఈత. మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. ఆ వచ్చేసి నంబర్ చెప్పు.
91 82 32
9182320504. అది మనకు చూసుకున్నట్టయితే ఆవు రెండు హెవీగా ఉన్నాయి. అది అనమాట. ఎన్ని రోజులు పడుతుంది ఇంకా?
ఇంకా 10 రోజులు టైం ఉంది.
ఇంకా 10 రోజులు టైం అయితే పడుతుంది అని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇదేం రోజులు పడుతుంది?
ఇది 10 రోజులు పడుతుంది.
ఇది కూడా 10 రోజులే పడుతుంది.
ఇది కూడా అంతే.
అది సరే, ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర 365 రోజులు ఆవులు అయితే ఉంటాయి.
అవి మావి, అవి కూడా మావి అన్నీ.
చూసి ఇదే ఇదేం చెప్తున్నా?
అది 50,000.
ఇది 50,000. మనకు జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. మన పొదుపురంగా చూసుకున్నా బాగుంది. 4 రూములు. ఎంత?
52.
52,000. పాలు ఎంత ఉంది ఇది?
పాలు 7 ఉన్నాయన్న.
7-7 లీటర్లు. పాలు కూడా 7-7 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు.
దీన్ని 5 రోజులు.
ఇప్పుడు ఈ దూడ వచ్చేసి 5 రోజులు అయితే ఈనిందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. మొత్తము ఇవన్నీ బ్రదర్వే ఆవులు. చూడండి, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. ఇది ఒకటే కదా, అంతే కదా? ఇది ఇది ఇదేం చెప్పిరే?
ఇది కూడా ఇది 62 చెప్తాను.
ఇది 62. అది ఇది పాలు ఎంత ఉంది?
ఇది సూటిది అన్న, 10 రోజులు పడుతుంది.
సూటిదే 10 రోజులు పడుతుంది. ఇది వచ్చేసి 62,000 సూటిది. ఇంకా 10 రోజులు అయితే పడతాయని చెప్తున్నాడు. ఆ పక్కది 55.
అది 50 చెప్తాను. అది అంతే.
ఇది రెండు 55. అవి ఎంత ఉన్నాయి పాలు?
అవన్నీ సూటివన్నా, అన్నీ సూటి.
అన్ని సూడి, అన్ని సూడి.
ఈయన ఒకటి.
అది ఆవులు అయితే చూసుకున్నట్టయితే ఇవి మొత్తము వీరి అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. పొదుపు పరంగా చూసుకున్నా బాగున్నది ఆవు వచ్చేసి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఉన్నాయి. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగున్నవి. మొత్తము సూడి ఆవులు. మొత్తం వచ్చేసి అన్నీ కూడా సూడి ఆవులే. ఇంకా ఒక 10 రోజులు అయితే టైం అయితే పడుతుంది అని చెప్తున్నాడు. ఓకే, చెప్పునా? 97034894430. అది ఓకే.
ఈ నెంబర్ కూడా వాళ్ళదే అంటే కాల్ చేయండి. జెర్సీ ఆవు అయితే చూసుకున్నట్టయితే బాగున్నది. జెర్సీ ఒకటి, ఓలిస్టన్ ఒకటి. మనకు చూసారు, పొదుపు పరంగా చూసుకున్నా బాగున్నది. ఇది కూడా ఓలిస్టన్ బ్రీడు, మంచి బ్రీడ్ ఆవులు. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఇది పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు వచ్చేసి. చూసారు కదా, మంచి క్వాలిటీ బ్రీడు. ఏం చెప్పినా రేటు?
అబ్బాయి ఉన్నాడు ఆయన.
లేడా? ఆవులు అయితే బాగానే ఉన్నాయి, మనిషి అయితే లేడని చెప్తున్నాడు. ఓకే, ఇష్టనా? ఇది వచ్చేసి 85,000గా అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఇదే అని చెప్తే 75. ఇది వచ్చేసి 75,000గా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. మనం చూసుకున్నట్టయితే బాగున్నాయి, మంచి బ్రీడ్ ఆవులు. ఓకే, మనకి హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. చూసారు కదా, మంచి బ్రీడ్ ఆవు. మరి ఇప్పుడు సూట్తో ఉన్నట్టుంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్పినా రేటు?
75 చెప్తాను.
75. సూడా ఇప్పుడు?
రెండో ఈత.
రెండో అయితే. ముందు ఎంత ఉన్నాయి పాలు?
8 8
పూటకి 8 8 ఇది అనమాట.
6 రెండో ఈత.
6 బండ్లు రెండో ఈత. పూటకు వచ్చేసి 8 లీటర్లకి అయితే ఉండిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఆవు వచ్చేసి సెకండ్ లాక్టేషన్. ఓకే, మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం చెప్పారు రేట్నా? రేట్ ఏంది?
55 చెప్పిన. 55.
55. చూడా ఇప్పుడు? ఎన్నో అయితే ఇప్పుడు? రెండో అయితే. పాలు ఎంత ఉన్నాయన్నా ముందు?
8 లీటర్లు.
పూటకు 8. ఇది వచ్చేసి కుట్స రకం జెర్సీ, పూటకు 8 లీటర్లు ఇస్తానేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూడితో అయితే ఉంది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ అయితే ఉంది. ఏం చెప్పినా రేటు జెర్సీ?
60,000 చెప్పింది.
60? సూడా ఇప్పుడు? ఎంత ఉన్నాయన్నా పాలు?
పంట.
పంట. ఫస్ట్ సూలేనా?
రెండో సోలు.
రెండో సూలు. అది రెండో సూలు అనమాట. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఈ ఆవు ఇది కూడా వచ్చేసి ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే, మరి మనకి హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి పెద్ద ఆయన అడిగి రేట్ అయితే అడిగి చూద్దాము, రేటు ఏం చెప్తాడో. ఏం చెప్పినా పెద్దనా?
57 చెప్పిన.
57. పాలు 5-6 లీటర్లు.
5 6.
ఇది వచ్చేసి 57,000కి అయితే చెప్తున్నాడు. పూటకు 5-6 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారం సంతలో.
ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి బ్రదర్ ఏమంటూ చెప్తాడు అడిగి. ఏం చెప్పినారు బ్రదర్ రేటు?
65.
65. పాలు
7-8.
7-8 లీటర్లు. ఎన్ని అయితే ఇప్పుడు?
4 పళ్ళు ఫస్ట్.
నాలుగు బండ్లు ఉంది ఫస్ట్ ఈత. ఆవు దూడలు అయితే కొద్దిగా రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. మనకు పొదుపు పరంగా చూసుకున్నా కూడా మనకు 4 రూములు అది అన్నమాట. చూస్తారు కదా, రేట్లు అయితే సంతలో ఈ వారం కొద్దిగా తక్కువే ఉన్నాయి రేట్లు. ఓకే మరి మనకి హెచ్చపావు భారీగా ఉంది. ఏం చెప్తున్నారు బ్రదర్? 85. సూడా ఇప్పుడు? సూడావు 85,000కి అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది, పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. ఎన్నో అయితే ఇప్పుడు? రెండోది. ఎన్ని రోజుల్లో అవుతుంది ఇంకా? 10 రోజులు. 10 రోజుల్లో అవుతుంది అని చెప్తున్నాడు. మనకు ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఆవు వచ్చేసి ఎంత ఉన్నాయి పాలు? 10 లీటర్ పూటకు. పూటకు 10 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నా. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఆవులు ఉంటాయి. ఉంటే నంబర్ చెప్పు. 8074909965. పుంగనూరేనా? అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. సర్లే బ్రదర్, ఓకే. మనకు భారీ హెచ్చపావు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది, చూశారు కదా. మరి పెద్ద రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. సూపర్గా ఉంది. నా పెద్దన్న ఏం చెప్పి రేటు ఇదేనా? ఏం చెప్పినావు?
90 చెప్తాను.
95. చూడా ఇప్పుడు? చూడావా?
అంతా 10 రోజులు.
ఎంత ఉన్నాయి నా పాలు ముందు?
ముందు 12 లీటర్లు దానికి.
పూటకు 12 లీటర్లా? అది పూట మీద అయితే 12 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు ఈ ఆవు. ఓకే, ఆవులు అయితే బాగున్నాయి. ఓకే మరి చూస్తారు కదా, మంచి పొదువు ఆవు. ఓకే, అదే అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. సూడా బ్రదర్ ఇప్పుడు? సూడి.
15 రోజులు టైం ఉంది.
15 రోజులు టైం అయితే ఉండదని చెప్తున్నాడు బ్రదర్. ఎన్నో అయితే ఇప్పుడు?
రెండో అవుతుంది.
రెండో ఈత.
6 పళ్ళు ఉంది.
6 బండ్లతో ఉంది. ఏం చెప్పారు రేటు? రేటు
79 చెప్పిన, 79.
79,000గా అయితే చెప్తున్నా.
12 12 వచ్చిందన్న.
పూటకు 12 లీటర్లా ఉంటాయి మీ దగ్గర ఆవులు?
ఉంటాయన్న.
చెప్పు నంబర్ చెప్పు.
8008180 40.
8008180 403. ఈ ఊరేనా? ఏది ఫారం ఇదే?
మార్కెట్.
మార్కెట్ యార్డ్లో. అదే Market yard back side అంట. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్కు నంబర్ కాల్ చేయండి. 365 రోజులు ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, సర్లే బ్రదర్. మనకు ఓలిస్టన్ జెర్సీ ఆవు అయితే ఉంది. మనకు సంకాపం చూసుకున్న బాగుంది ఆవు వచ్చేసి. ఏం చెప్పిరే బ్రదర్? ఏం చెప్పినావు?
53 చెప్తాను.
53,000. ఇప్పుడు చూడా, వారం రోజుల్లో ఇంత అది, వారం రోజుల్లో అయితే ఇంత అది అని చెప్తున్నాడు. ఆరు బండ్ల మీద అయితే ఉన్నది, చూశారు కదా. ఎంత ఉన్నాయి పాలు ముందు? ముందు 6, 6.5.
తొలసూరులోనే 6, 6.5.
తొలిసూరులో వచ్చేసి 6, 6.5 అయితే పిండింది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఎన్నో ఈత? ఇప్పుడు రెండో ఈత. నంబర్ చెప్పు మీది. 9885293570. పుంగనూరేనా? పుంగనూరులో బ్రదర్ దగ్గర కూడా ఆవులు ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, అది మీదేనా?
అది మాదే.
అది అని చెప్పి.
73,000 చెప్తున్నా.
అది 73. చూడా ఇది కూడా.
అది సూలేను.
ఎంత ఉన్నాయి పాలు?
సూట్ ఏమన్నా ఇంకా పాలు తొలసూరులోనే 8 8 వచ్చింది.
తొలిసూరులో 8 8 లీటర్లు. అది ఎన్ని రోజులు పట్టచ్చు ఇంకా?
ఇంకా అది 20 రోజులు పడుతుంది.
20 రోజులు పడుతుంది.
ఇదైతే వారం.
తొలిసూరులో 8 లీటర్లు ఇచ్చింది.
8 వచ్చింది.
ఎంత రేటు? రేటు 73,000 అయితే చెప్తున్నాడు.
ఏ 73,000 చెప్పు.
Holstein HF cross breed. Okay, సర్లే బ్రదర్, ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. సర్లే, హెచ్ఎఫ్ ఆవులు రెండు అయితే మనకు ఉగ్గి నుంచి అయితే తీసుకొస్తాడు బ్రదర్ వచ్చేసి. మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి చూద్దాము. ఆవులు అయితే బాగానే ఉన్నవి. ఏం బ్రదర్ బాగుండవా?
అవునా?
<laughs> ఏం చెప్తున్నావు ఇది?
60 చెప్తాను.
ఇది 60. పాలు ఎంత ఉన్నది?
65 పంట.
పంట ఎన్ని రోజులు పట్టచ్చు?
ఇంకా 20 రోజులు.
20 రోజులు. ఎంత ఉన్నాయి ఫస్ట్ పాలు?
8 8 వచ్చింది.
పూటకి 8 లీటర్లు. ఇది వచ్చేసి పూట మీద 8 లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు.
ఇది చూడు.
ఇది సుడే.
చూడలేవా?
ఇదేం చెప్తే?
ఇది 75 చెప్తాను.
75. పాలు ఎంత ఉన్నది?
పాలు ఒక 9 పిండి నాకు ముందు 8, 9 వచ్చింది.
8-9 లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. నంబర్ చెప్పు బ్రదర్.
8106525035.
8106525035. అది బ్రదర్ దగ్గర ఉగ్ని అనమాట. ఉగ్ని వచ్చి ఆంధ్రానే కదా. ఎవరైనా కావాలంటే చూడండి, ఆ దగ్గర ప్రాంతం మంచి ఆవులు అయితే, బ్రీడెడ్ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. సర్లే బ్రదర్, ఓకేలే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు కొద్దిగా ఎక్కువ అయితే అవుతున్నట్టు ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. RK explorer. Okay మరి, బాయ్.